జిల్లా పరిషత్ కార్యాలయంలో జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. వారితో పాటు రాష్ట్ర వెలమ కార్పొరేషన్ మాజీ చైర్మన్ నెక్కల రాయుడు బాబు, చీపురుపల్లి జెడ్పీటీసీ ప్రతినిధి వలిరెడ్డి శ్రీనివాస్ నాయుడు పాల్గొన్నారు. నిన్న vizianagaram కేంద్రంలో ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి పరిసరాల్లో కూటమి నాయకులు విధ్వంసకర సంఘటనలు పాల్పడడం చాలా బాధాకరమని, ప్రభుత్వ ఆస్తులపై దాడులు దురదృష్టకరమన్నారు. కొత్తవలస మండలం ఉత్తరాపల్లి గ్రామంలో గ్రామ సచివాలయం మరియు రైతు భరోసా కేంద్రంలో శిలా ఫలకాలు ధ్వంసం చేసి ప్రభుత్వ ఆస్తికి నష్టం చేకూర్చడం ప్రజాస్వామ్యంలో హేయమైన చర్య అన్నారు. ప్రజాస్వామ్యంలో విధానపరమైన చర్యలే తప్ప విధ్వంసకర చర్యలకు తావులేదని తెలిపారు.
కొత్తగా ఏర్పడే ప్రభుత్వానికి అలాగే స్పష్టంగా చెప్పాం, ప్రజాస్వామ్యంలో గెలుపోవటంలో సహజం, ఏదైనా అంతిమంగా ప్రజలు ఇచ్చిన తీర్పుని శిరసావహించవలసిన బాధ్యత మాకు ఉందని చెప్పి చెప్తూనే కొత్తగా ఏర్పడే నూతనంగా ఏర్పడే ప్రభుత్వానికి తప్పకుండా మా తాలూకా సహాయ సహకారం ఉంటుందని చెప్పి పూర్తి స్థాయిలో చెప్పడం జరిగింది. అలాగే కొత్తగా ఏర్పడే ప్రభుత్వం తీసుకుంటున్న ప్రజా సంక్షేమ కార్యక్రమాల్లో పూర్తిగా వైఎస్ఆర్సీపీ పార్టీ మద్దతు ఉంటుందని చెప్పి పూర్తిగా చెప్పాం. అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ప్రజాస్వామ్యంలో ప్రజల గొంతుకుని ఎప్పుడు కూడా ఎప్పుడు ఇబ్బంది వచ్చినా ప్రజల తరఫున తప్పకుండా వినిపిస్తామని కూడా మీ అందరికీ చెప్పడం జరిగింది. మరి కొత్తగా ఇంకా ప్రభుత్వం ఏర్పడలేదు, ఇంకా ప్రభుత్వం నుంచి ఏ రకమైన విధి విధానాలు రాలేదు. మరి కౌంటింగు ప్రారంభమై ఒక 3-4 గంటలు పూర్తి కాకుండానే రాష్ట్రంలో చూస్తూ ఉంటే అనేక సంఘటనలు, వైఎస్ఆర్సీపీ పార్టీ మీద దాడులు కానీ, మరి మా గృహ వైఎస్ఆర్సీపీ నాయకుల తాలూకు గృహాల మీద దాడి, నాయకుల మీద దాడి, వారి ఆస్తుల ధ్వంసం. మరి నిన్నటి రోజుని మా పార్టీ తరపు పెద్దలందరూ వెళ్ళి ఒక డెలిగేషన్ వెళ్ళి మరి గవర్నర్ గారికి విన్నవించడం, మరి ఇవన్నీ పరిణామాలు చూస్తూ ఉంటే మరి కొత్తగా ప్రభుత్వం ఏర్పడక ముందే
సార్
మరి అధికార పార్టీ నాయకులు
చిన్న ప్రెస్ మీట్ అవుతుంది సార్,
మరి తప్పకుండా కూటమిలో ఉన్న పార్టీలన్నీ కూడా అని సంబోధించడం తప్పదు. ఎందుకంటే వారు కూటమిగా ఏర్పడేనే రేపు అధికారం చేపట్టబోతున్నారు కాబట్టి మరి ఉన్న వాళ్ళందరూ కూడా జరుగుతున్న పరిస్థితులన్నీ కూడా ఒకసారి గమనించాలని.
news అది డైరెక్ట్ విజయవాడకి పంపించారు సార్. విజయవాడ హైదరాబాద్ నుంచి విజయవాడ న్యూస్ పంపిస్తే హైదరాబాద్
మరి నిన్నటి రోజుని మీ అందరికీ తెలుసు, సహజంగా vizianagaram జిల్లాలో మేమందరం కూడా అనాకాలంగా అధికారంలో ఉన్నాం, ఓటమి చెందిన రోజులు ఉన్నాయి.
నేను విజయవాడ
ఏనాడు కూడా ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలనని చేసి ముందుకు పోయామని మేము స్పష్టంగా చెప్తూ ఉంటాం, ఇప్పుడు కూడా స్పష్టంగా చెప్తూ ఉంటాం.
అలాగే.
మరి నిన్నటి రోజుని ఒక రెండు సంఘటనలు vizianagaram జిల్లాలో కూడా జరిగాయి. ఒకటి మరి కొత్తవలస మండలంలో ఉత్తరాపల్లి సచివాలయంలో ఇంకా ప్రభుత్వ విధి విధానాలు రాకుండానే మరి కొంతమంది కూటమి కార్యకర్తలు వెళ్ళి మరి ఆ ప్రభుత్వ ఆస్తుల్ని ధ్వంసం చేయడం, మరి అక్కడున్న ప్రభుత్వం ఆస్తుల మీద వ్యక్తిగతంగా వెళ్ళి అక్కడ ఆ రాళ్ళు పగలగొట్టడం, ఆ శిలాఫలకాలు పగలగొట్టడం, అలాగే ప్రభుత్వ ఆస్తుల మీదకి ప్రభుత్వం పర్మిషన్ లేకుండానే వెళ్ళి చేయడం, ఇది దురదృష్టకర సంఘటన. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాను. అలాగే మరి నిన్నటి రోజుని మీ అందరికీ తెలుసు, గతంలో మహారాజా హాస్పిటల్ని సర్వజన ఆసుపత్రిగా మార్చడం, ప్రభుత్వం ఇచ్చిన జీవో పరంగా దాన్ని మార్పు జరగడం అనేది మీ అందరికీ తెలుసు. కానీ నిన్నటి రోజు ప్రభుత్వ పరంగా ఏ రకమైన ఆదేశాలు లేకుండానే మరి నిన్నటి రోజుని ఆ కార్యక్రమం చేయడం, మరి దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాను. నేను ఇప్పటికే చెప్పాను అధికారులకి, మరి తప్పకుండా చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఎందుకంటే ఇది శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా జరగాల్సిన కార్యక్రమాలు. ఒకవేళ ఏదైనా మార్పులు చేర్పులు చేయాలంటే ప్రభుత్వంలో వారి తాలూకా విధి విధానాలు, ప్రభుత్వ జీవోలతో వారు చేసుకోవచ్చు. దాన్ని మేమేమి ప్రశ్నించి ఆనాడు మేము దాని గురించి మాట్లాడతాం. కానీ ఈరోజు అలాంటి ఏం లేకుండానే దుందుడుగా ఇలాంటి కార్యక్రమాలు ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. ఏదైనా మేము గతంలో చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. ఆనాటి మా ముఖ్యమంత్రి మా జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో ఎప్పుడూ కూడా మేము ఏ కార్యక్రమం అయితే చెప్పామో ఆ కార్యక్రమం చేసాం ప్రజాస్వామ్యబద్ధంగా అని మేము నమ్ముతున్నాం. అయినప్పుడు కూడా ప్రజా తీర్పుని శిరసావిస్తాం, తప్పకుండా ప్రజలు అంతిమంగా తీర్పు. కానీ ఈ రోజుల్లో ఈ 1, 2, 3 రోజులుగా చూస్తూ ఉంటే పరిస్థితులు చాలా భయానకమైన వాతావరణం కనిపిస్తున్న రాష్ట్రంలో. మరి vizianagaram లాంటి జిల్లాల్లో కూడా ఇలాంటి పరిస్థితులు వస్తే ఇది శాంతి భద్రతలు విఘాతం కలిగించే అంశంగా ఇది పరిణతిపోతుంది, ఇది మంచిది కాదు. కాబట్టి నేను ఇప్పటికే జిల్లా కలెక్టర్ గారికి చెప్పాను, జిల్లా ఎస్పీ గారికి చెప్పాను. వారు తక్షణమే స్పందించారు. వారు తక్షణమే చర్యలు తీసుకుంటామని నాకు చెప్పారు. దీన్ని ముందుకు పోనివ్వద్దని చెప్పారు. నేను కూడా మా వాళ్ళకి అందరికీ కూడా, మా కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా సంయమనం పాటించండి నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇది మంచి విధానం కాదని చెప్పి మీ ద్వారా కూటమి నాయకులకు కానీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఏదైనా కార్యక్రమాలు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తప్పకుండా మీకున్న ప్రభుత్వం ఇచ్చిన, ప్రజలు ఇచ్చిన అధికారంతో మీకున్న కార్యక్రమాలు చేయండి. తప్పకుండా ఇప్పుడున్న పరిస్థితులు బట్టి మా తాలూకా స్పందన తెలియజేస్తాం. అంతేగాని ఈ రకమైన చర్యలు చేయడం ఇది మంచిది కాదు. ఎందుకంటే చూస్తూ ఉంటే మీ అందరికీ పత్రికా సోదరులు కూడా చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా నిన్నటి రోజుని ఇవన్నీ కూడా శిలాఫలకాలు ధ్వంసం చేయడం, గ్రామ సచివాలయం తాలూకా ఇవన్నీ ప్రభుత్వ ఆస్తులు, ఇది ఎవరు ప్రైవేట్ ఆస్తులు కాదు. ఇవన్నీ కూడా గ్రామ సచివాలయం ఉత్తరాపల్లి కొత్తవలస మండలంలో నిన్నటి రోజు ఫొటోస్.